హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ వేసుకోండి. మీ లైక్ అనేది నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. అలాగే కొంతమందికైనా రీచ్ అవుతుంది మన వీడియో వచ్చేసి. ఈ రోజు అయితే నేను ఇడ్లీ పిండి నానపెట్టేస్తున్నానండి. చాలా డేస్ నుంచి ఇడ్లీ పిండి నానబెడదామని మర్చిపోతున్నాను. ఇంకా ఈరోజు ఎలా అయినా డిలే చేయకూడదని మినపగుండ్లు అయితే నానపెట్టేశాను. నేనైతే టూ గ్లాస్ మినపగుండ్లు అయితే తీసుకున్నానండి. దానికి ఒక టేబుల్ స్పూన్ అయితే మెంతులు వేసుకుంటాను. ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి ఇలా అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేస్తాను. ఒక సెవెన్ అవర్స్ దాకా నానితే సరిపోతుంది. ఇంకా నేను మిక్సీ పట్టే ముందు ఒక వన్ అవర్ ముందు ఇడ్లీ పిండి అయితే నానపెడతాను. కొంతమంది రేషన్ బియ్యంతో కూడా చేస్తారంట. ఒకసారి నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఒకసారి ట్రై చేస్తాను, ఎలా వచ్చిందో కూడా చెప్తాను. పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి మార్నింగే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా నేను కూడా లంచ్ తినేసాను. ఈ రోజు అయితే దొండకాయ పచ్చడి అయితే చేశానండి. ఇంకా నా లంచ్ కంప్లీట్ అయ్యేసరికి వన్ థర్టీ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే రిలాక్స్గా కూర్చుంటాను. ఇంకా ఏదైనా ఉంటే వర్క్ చేసుకుంటాను. తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ వాకింగ్ అయితే చేస్తానండి. వాకింగ్తో పాటు నార్మల్ ఎక్సర్సైజ్ మాత్రం చేస్తాను ఆఫ్టర్నూన్ అయితే. ఇలా ఎవ్రీడే అయితే కంపల్సరీ చేయాలి. అలా చేస్తే నార్మల్ డెలివరీకి చాలా ఈజీగా అవుతుంది. ఎందుకంటే మన వంతు ప్రయత్నం మాత్రం మనం కంపల్సరీ చేయాలండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు ఒక దగ్గర అస్సలు కూర్చునే వాళ్ళు కాదు. ఏదో ఒక రకంగా పని చేసుకోవడము, లేదంటే ఇంట్లో పనులైనా చేసేవాళ్ళు. ఇలా ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిపోయినాక ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం అయితే పెట్టుకుంటాను. ఇలా half an hour videos editing చేస్తానో లేదో త్రీ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంకా రెన్సి పాపను స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాను. మా బుడ్డమ్మనైతే స్కూల్ నుంచి తీసుకొస్తే ఎక్కడ లేని సంతోషం ఉంటుంది అన్నట్టు. వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఏడుస్తుంది. ఇంకా ఇంటికి రాగానే డ్రెస్ చేంజ్ చేసేసి ఫ్రెష్ అప్ చేపిస్తాను. బిఫోర్ వీడియో అయితే పోస్ట్ చేశాను, చూడండి. ఇంకా స్నాక్స్ ఉంటే పెడతాను, లేదంటే రైస్ అయితే తినేస్తుంది. తర్వాత హోంవర్క్ చేపించేసి ఒక టూ అవర్స్ అయితే పడుకోబెట్టేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి. ఇడ్లీ పిండి నానపెట్టేస్తున్నాను. నైన్ వరకు నానితే తర్వాత మిక్సీ పట్టేస్తాను అన్నట్టు. ఇంకా ఈ గ్యాప్లో అయితే నేను డిన్నర్ కూడా ప్రిపేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే దొండకాయ పచ్చడి చేశాను కాబట్టి పచ్చడిలో జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటాయండి. అందుకే జొన్న రొట్టెలు చేశాను. ఇంకా మామూలుగా అయితే రెన్సి పాప సెవెన్ థర్టీ ఎయిట్కి అయితే లేస్తుంది. లేచిన వెంటనే అస్సలు పడుకోదు, లెవెన్ వరకు అయితే చేస్తుంది. కానీ ఈరోజు ఎందుకో కొంచెం నిద్ర మబ్బులోనే ఉండే అన్నట్టు. ఇంకా ఆ గ్యాప్లో నేనైతే జొన్న రొట్టెలు తినిపించేసి కొంచెం రైస్ అయితే తినిపించేశాను. ఇంకా వీడియో అయితే తీయలేదులేండి. ఇంకా తననైతే పడుకోబెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. మినపగుండ్లునైతే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండినైతే వాటర్ లేకుండా మనం ముందుగా పట్టుకున్న పిండిలో అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని నైట్ అంతా పెట్టేస్తే మంచిగా పులుస్తుందండి. ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా ఇడ్లీలోకి అయితే చట్నీ ప్రిపేర్ చేశాను. ఈ రోజు అయితే పల్లీల చట్నీ చేశాను. సాంబార్ చేస్తే చాలా బాగుంటుంది కానీ అంత టైం అయితే లేదు. పిండి అయితే చాలా మంచిగా పులిసిందండి. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. అంటే మనం తీసుకున్న క్వాంటిటీ పిండి కంటే మనం మార్నింగ్ చూసేసరికి అది డబల్ అయి ఉంటే ఇడ్లీ పిండి అనేది మంచిగా పులిసినట్టు ఉంటుంది. సో ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా చాలా డేస్ అయిపోయింది. ఈ మధ్య ఏంటంటే ఓపిక లేదని మార్నింగ్ హడావుడితోటి సింపుల్ బ్రేక్ఫాస్టే చేసేస్తున్నాను. ఇప్పుడు ఇడ్లీలు పెట్టడానికి కొంచెం పిండి అయితే ఒక గిన్నెలో తీసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఒక టూ త్రీ డేస్ అయితే వస్తుందండి. ఇంకా రెన్సి పాపకు కూడా బాతింగ్ చేపించాలి. ఇంకా ఈ గ్యాప్లో నేను మధ్య మధ్యలో వెళ్ళి బాతింగ్ కూడా చేపించేసి వస్తాను. ఇంకా తనకి మిల్క్ తాగించాలి, అదే పని ఉంటుంది హడావుడిగానే. లాస్ట్ వీడియోలో నేను నార్మల్ డెలివరీ గురించి అయితే చెప్పాను. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకైతే నార్మల్ డెలివరీ అయ్యింది, అదైతే రివీల్ చేశాను. అయితే నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఎవ్వరు రాలేదండి. ఓన్లీ మమ్మీ, నేను, అలాగే డాడీ ముగ్గురమే ఉన్నాము. ఇంకా బాయ్స్ కంటే లోపల అలో ఉండదు, బయటనే ఉంటారు. ఇంకా మమ్మీని అయితే కొంచెం సేపు తర్వాత అయితే అలో చేశారన్నట్టు. హాస్పిటల్లో కూడా ఒక చిన్న మిస్టేక్ జరిగింది, దానివల్ల నేను హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వచ్చింది పెయిన్స్ తోటే. అంటే వాళ్ళకి అర్థం కాదు కదా. ఇంకా ఏమైందనేది కూడా చెప్తాను. మనం అంగన్వాడీలో ఒక బుక్ తీసుకుంటాం కదా, అయితే అక్కడ రిసెప్షన్ దగ్గర వాళ్ళ బుక్ రాసేటప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ అని రాసుకున్నారు. సో వాళ్ళు అలా రాయడంతో ఇంకా వాళ్ళు మనల్ని అంత పట్టించుకోరు అన్నట్టు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళైతేనే నార్మల్ డెలివరీకి కొంచెం ప్రియారిటీ ఎక్కువ చూపిస్తారన్నట్టు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే నేను చెకప్కి వెళ్ళాను కదా, ఇంకా అక్కడే నార్మల్ డెలివరీ చేస్తారని ఎక్కువ ప్రియారిటీ అయితే అటే ఫోకస్ పెట్టాను అన్నట్టు. సో ఇంకా అలా రాయడం మనకు అర్థం కాలేదన్నట్టు నేను కూడా అంత అబ్జర్వ్ చేయలేదు. ఇంకా పెయిన్స్ వస్తున్నాయన్నా కూడా వాళ్ళు సెకండ్ ప్రెగ్నెన్సీ అని లైట్ తీసుకుంటున్నారు. ఇంకా అప్పటికి కొంచెం నేను సీరియస్ అయ్యానన్నట్టు, పెయిన్స్ వస్తున్నా కూడా పట్టించుకోరేంటిదని. అప్పుడు ఏంటిదంటే మీరు సెకండ్ ప్రెగ్నెన్సీ కదా అని నర్సు చూసి చెప్పడం వల్ల ఫస్ట్ ప్రెగ్నెన్సీ నాది, సెకండ్ ప్రెగ్నెన్సీ కాదని క్లారిటీ అయితే ఇచ్చాను. అప్పుడు మళ్ళీ వాళ్ళు రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి చేంజ్ చేసుకోమని చెప్పారు. ఇంకా అలా పెయిన్స్ తోటే నేను రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి చేంజ్ చేయించుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాను. నార్మల్ డెలివరీ జరిగే థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. నాతో పాటు సిక్స్ మెంబర్స్ కూడా ఉండేయండి. అందరికీ కొంచెం లైట్గా పెయిన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అందుకే వాళ్ళ డాక్టర్లు కూడా టైం తీసుకుంటారన్నట్టు, వెంటనే రెస్పాండ్ అవ్వరు కొంచెము. అంటే పెయిన్స్ అనేవి అంత స్పీడ్గా వచ్చేస్తే వాళ్ళు కొంచెం రెస్పాండ్ అవుతారు అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడే స్టార్ట్ అయింది అని అంటే కొంచెం లైట్ తీసుకుంటారు, వెయిట్ చేయండి అని బయట అయితే వెయిట్ చేపించారు. ఎందుకంటే లోపల ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ దాకా అయితే నార్మల్ డెలివరీ కోసం సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళతో పాటు ఒక పర్సన్ కూడా ఉంటారు, అంటే ప్రతి పేషెంట్కి ఒక పర్సన్ అయితే ఉంటారన్నట్టు. సో లోపల చాలా మంది ఉన్నారు కాబట్టి మమ్మల్ని అయితే బయట వెయిట్ చేపించారు. అలా తర్వాత పెయిన్స్ కొంచెం ఎక్కువ అవ్వడంతో నర్స్కి చెప్పడం వల్ల ఇంకా డాక్టర్కి ఇన్ఫామ్ అయితే చేసింది. ఇంకా తర్వాత వెంటనే డాక్టర్ అయితే లోపలికి పిలిచి మనల్ని అయితే చెకప్ చేసేసరికి లోపల బేబీ కండిషన్ కూడా నార్మల్గానే ఉంది, మంచిగా ఉందని డాక్టర్ అయితే చెప్పింది. ఆల్రెడీ నార్మల్ అవుతుందమ్మా, నువ్వు కొంచెం కష్టంగా అయినా సరే ఫోర్స్ఫుల్గా మనమే కొంచెం ట్రై చేయాలి అని డాక్టర్ కొంచెం సలహా ఇవ్వడంతో ఇంకా దగ్గరుండి అయితే చేపించారు. ఇంకా తర్వాత ఒక రూమ్లో అయితే చాలాసేపు పడుకున్నాను అన్నట్టు. ఇంకా వన్ టూ అవర్స్ అయితే పడుకున్నాను. నేను ఫోర్ ఓ క్లాక్ ఏమో వెళ్ళానండి ఈవినింగ్, సిక్స్ అయిపోయింది. అప్పుడు వరకు లైట్గా పెయిన్ స్టార్ట్ అవ్వడము, మళ్ళీ తగ్గిపోవడము, రావడము అలానే జరుగుతుంది. ఇంకా ఆ పెయిన్ అయితే అస్సలు భరించలేమండి, మాటల్లో అయితే చెప్పలేము, ఒక మదర్ అయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంకా తర్వాత ఇంకా విపరీతమైన పెయిన్స్ వచ్చినప్పుడు మళ్ళీ డాక్టర్ ఒకసారి చెక్ చేస్తారన్నట్టు. అలా సెకండ్ టైం చెక్ చేయడానికి ఒక రూమ్లో అయితే పిలిచారు. మళ్ళీ డాక్టర్ చెక్ చేసి బేబీ కండిషన్ అయితే ప్రాపర్గా ఉంది, ఇంకా మనమే ఫోర్స్ చేయాలని చెప్పారు. ఇంకా నర్స్కి అయితే ఒక ఇంజెక్షన్ ఇవ్వమని చెప్పారు పెయిన్స్ ఎక్కువ అవ్వడానికి. ఇంకా అలా ఒక ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల విపరీతమైన పెయిన్స్ అండి, చుక్కలే కనిపిస్తాయి అప్పుడైతే. మేము వెళ్ళింది మార్నింగ్ నైన్ కండి, అప్పటి వరకు ఒక్కళ్ళు కూడా ఎవ్వరు రాలేదు. ఇంకా నాయనమ్మ అయితే వచ్చింది. నాయనమ్మ యాక్చువల్గా మార్నింగే కూరగాయలు అమ్మడానికి వెళ్ళిపోయింది, ఆమె ఆఫ్టర్నూన్ ఇంటికి వస్తుంది అన్నట్టు. ఇంక ఇంటికి వెళ్ళగానే ఇలా డెలివరీకి వెళ్ళారు అనగానే రిటర్న్ అయితే అన్నం తినకుండా ఇంకా హడావుడిగా అయితే హాస్పిటల్కి అయితే చేరుకుందండి. యాక్చువల్గా పెద్దవాళ్ళంటే కొంచెం హడావుడిగానే ఉంటారు కదా, అలా ఎందుకు ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చారు గవర్నమెంట్ హాస్పిటల్కి ఏదైనా అయితే అని కొంచెం భయపెట్టించేసింది అన్నట్టు. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదామని నాయనమ్మ చెప్పడంతో డాడీకి కూడా ఫుల్ టెన్షన్ వచ్చేసి ఇంకా పాపని తీసుకొచ్చేసే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్దాము అని ఇంకా డాడీ కూడా అమ్మతో చెప్పడము. ఎందుకంటే నేను లోపల అరిచేది బయట వినిపిస్తుంది అన్నట్టు. ఇంకా డాడీ కూడా ఫుల్ సఫర్ అవుతున్నారు బయట. ఇంకా పాప ఇబ్బందిగా ఫీల్ అవుతుంది కదా, ఇంకా ఆపరేషన్ చేపించేద్దాము అన్నట్టు, లోపల బేబీకి ఏమైనా అవుతుంది అని. ఇంకా నేనే అమ్మకి చెప్పానన్నట్టు, ధైర్యంగా ఉండమని చెప్పు, ఏం కాదు, ఇంకా కొంచెం సేపు అయితే అయిపోతుంది అన్నట్టు. అప్పటికి ఇంకా సెవెన్ కూడా అయిపోయింది. హాస్పిటల్కి అయితే ఎవరు రాలేదు, కానీ డెలివరీ అయిందా లేదా అని ఒక వంద కాల్స్ అయినా వచ్చి ఉంటుంది అమ్మకి. ఆ కాల్స్ వల్ల అమ్మకి బీపీ ఎక్కువైపోయి ఇంకా పాప కొంచెం టెన్షన్ పడుతుంది కదా, ఇప్పటి వరకు అవ్వలేదా అని వాళ్ళు అవతల నుంచి చెప్పడము, అది అమ్మకి కొంచెము ఇబ్బందిగా అనిపించేసి అమ్మకి విపరీతమైన పెయిన్ వచ్చేసిందండి. అంటే బ్యాక్ పెయిన్ అన్నట్టు. అసలు అమ్మ తట్టుకోలేకపోతుంది ఆ టైంలో. ఆ టైంలో ఎవరైనా ఉంటే బాగుండు అని నాకు కూడా అనిపించింది. అమ్మ నాతో షేర్ చేసుకోలేదు, కానీ ఇంకా డెలివరీ అయిపోయిన తర్వాత ఇలా జరిగిందని షేర్ చేసుకుంటే ఇంకా ఏడ్చేసింది అమ్మ కూడా. అప్పటికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫైనల్గా ఒక ఫోర్ స్టిచ్చింగ్ అయితే పడింది.
ఇంకా రెన్సి పాప అయితే పుట్టేసింది. అలా గర్ల్ పుట్టింది అని చెప్పగానే అంత ఇంత సంతోషం కాదు, డాక్టర్ కూడా షాక్ అయిపోయింది. కానీ అమ్మ వాళ్ళే కొంచెం డిసప్పాయింట్ అయ్యారండి. అంటే అబ్బాయి పుడతారని ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నారు. నాకైతే అమ్మాయే పుట్టాలని ఉండే. ఇంకా ఫైనల్గా మన కోరిక మేరకైతే రెన్సి పాప పుట్టింది. కానీ ఇప్పుడు అమ్మ వాళ్ళకైతే చాలా ఇష్టము రెన్సి. అదేనండి, ఫస్ట్ ప్రెగ్నెన్సీ నార్మల్ డెలివరీ జరిగింది. ఫైనల్గా ఇది నా స్టోరీ. ఇంకా రెన్సి పాపనైతే స్కూల్కి పంపించి వచ్చేసాను. రాగానే నేను కూడా టిఫిన్ చేసేసానండి. ఇంకా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి చిన్న చిన్న వర్కులు అయితే చేసుకున్నాను. అప్పటికి అస్సలు ఓపిక లేక పడుకున్నానండి. ఎందుకో తెలియదు, బ్యాక్ పెయిన్ విపరీతంగా వస్తుంది ఈ మధ్య. ఇంకా ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.